హలో అండి అందరికీ, నేను మీ కళ్యాణిని. ఈరోజు శనివారము. పిల్లలకైతే ఇద్దరికి స్కూల్ లేదు, సెకండ్ సాటర్డే. ఇంకా మా ఆయనకి హాఫ్ డే ఉంది, ఆఫీస్కి వెళ్తున్నాడు. ఇంకా 6:30కి అయితే లేసాను. అప్పటికే లేయటానికి బుద్ధి పుట్టలేదు. రోజు స్కూల్ ఉంటే ఇంకా తొందరగా లేయాల్సి వస్తుంది కదా. శని ఆదివారాలు వస్తే మాత్రము కొంచెం రిలాక్స్గా లేస్తాను. లేచి వాషింగ్ మిషన్కి బట్టలు అయితే వేసాను. బట్టలు వేసి బోకులు కడగడానికి అయితే వచ్చాను. నైటు బియ్యము గ్రైండర్కి ఆడించుకునేసరికి పిండి చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఈరోజు రాత్రి అయితే బోకులు అయ్యాం కడగలేదు. రోజు నైట్ బోకులన్నీ కడిగేసి స్టవ్ కడిగేసి పడుకుంటాను. పొద్దున్నే స్కూల్కి లంచ్ బాక్సులకి తయారు చేయడానికి ఈజీగా ఉంటుందని. ఈరోజు హాలిడే కాబట్టి నైట్ ఏమి బోకులు కడగల, స్టవ్ కడగల. పొద్దున్నే లేచి ఈ పని అయితే పెట్టుకున్నాను. 20 మినిట్స్ అయితే పట్టింది. ఎక్కువ ఉన్నాయి బోకులు. ఇంకా చపాతి పిండి అయితే నానబెట్టాను. టమోటా సార్వా చేయాలి, అలాగే ఇడ్లీ కూడా పెట్టాలి. బాగుంటుంది టమోటా.